ఇప్పటి హిమాచల్ ప్రదేశ్లో చాలా కాలం క్రితం mrikanda మహర్షి అనే ఒక గొప్ప ఋషి ఉండేవారు. తనకి ఎప్పటినుంచో బ్రహ్మ సభలను నేరుగా చూడాలి అనే ఒక గొప్ప కోరిక ఉండేది. దాంతో ఒకరోజు mrikanda మహర్షి బ్రహ్మలోకంకి ప్రయాణం చేసి బ్రహ్మ సభ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ సభ బయట ఉండిన ద్వారపాలకులు mrikanda మహర్షిని లోపలికి వెళ్లకుండా ఆపి
మహర్షి, మీరు ఎంతో గొప్ప తపస్వి. మీరు అన్ని రకాల పుణ్యాలు చేశారు. కానీ మీకు పుత్ర సంతానం లేకపోవడం వల్ల మీకు లోపలికి వెళ్ళే అర్హత లేదు. అందుకని దయచేసి వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోండి.
అని చెప్పి వెనక్కి పంపించేస్తారు. దాంతో mrikanda మహర్షి చాలా బాధపడుతూ తిరిగి భూలోకానికి వచ్చి తన ఆశ్రమాన్ని చేరుకుంటారు. ఆ రోజు రాత్రి mrikanda మహర్షి తన భార్యతో మాట్లాడుతూ బ్రహ్మలోకంలో జరిగిన సంఘటనని చెప్పి బాధపడుతూ ఉంటారు. mrikanda మహర్షి భార్య మరుద్వతి తను mrikanda మహర్షికి సేవలు చేస్తూ ఒక గొప్ప సాధ్విలాగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కానీ వీళ్ళిద్దరికీ ఎప్పటినుంచో పిల్లలు ఉండరు. దాంతో మరుద్వతి కూడా బాధపడుతూ
అవును స్వామి, మనకి పిల్లలు లేకపోవడం వలన నేను కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. ఆశ్రమానికి వచ్చిన అతిథులు మనకి పుత్రులు లేరన్న కారణంగా తినకుండానే వెళ్ళిపోతున్నారు. శివుడాజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారు కదా, మరి మనకు కొడుకు పుట్టాలి అంటే ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడో ఏంటో ఆ shivudu.
అని బాధపడుతూ చెప్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే mrikanda మహర్షి అడవిలోకి బయలుదేరి వెళ్తారు. అలా చాలాసేపు నడిచిన తర్వాత ఒక చోటులో కూర్చొని shivudu కోసం కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతారు. అలా mrikanda మహర్షి మొదలుపెట్టిన తపస్సుని తిండి తినకుండా నీరు కూడా తాగకుండా కొన్ని సంవత్సరాల పాటు కఠోరంగా చేస్తారు. మరి అంత కఠోరంగా చేయడంతో shivudu mrikanda మహర్షి భక్తికి మెచ్చి mrikanda మహర్షి ముందు ప్రత్యక్షమవుతారు. ఎప్పుడూ కథలు కథలుగా వినే ఆ పరమశివుడిని ప్రత్యక్షంగా చూడడంతో mrikanda మహర్షికి ఆనందం ఆగలేక శివుడిని వెళ్లి హత్తుకొని ఆరాధిస్తాడు. దాంతో shivudu, మహర్షి, ఎందుకని నీరు కూడా తాగకుండా నా కోసం ఇంత కఠోరంగా తపస్సు చేశావు? నీ తపస్సుకి గల కారణమేంటి అని అడుగుతారు. దానికి mrikanda మహర్షి, అన్నీ తెలిసే అడుగుతున్నావా శివ? నాకు పుత్రులు లేకపోవడం వల్ల ఎన్నో అవమానాల్ని ఎదుర్కొంటున్నా. కాబట్టి నాకు ఒక కొడుకుని ప్రసాదిస్తే నేను చాలా సంతోషపడతాను అని అడుగుతారు. అప్పుడు shivudu, సరే, నీకు ఎలాంటి కొడుకు కావాలో చెప్పు. దుష్ట లక్షణాలు కలిగి చెడు ఆలోచనలతో దీర్ఘాయుష్యు కలిగిన కొడుకు కావాలా, లేదా మంచి గుణముండి గొప్ప జ్ఞానం కలిగిన కొడుకు కావాలా? కానీ ఆ జ్ఞానం కలిగిన కొడుకుకి ఆయుష్ కేవలం పదహారేళ్లే ఉంటాయి. నీకు ఏం కావాలో నువ్వే ఎంచుకో అని అడుగుతారు. దానికి mrikanda మహర్షి బాగా ఆలోచించి, దుష్ట ఆలోచనలతో ఉండే కొడుకు ఎక్కువ కాలం బ్రతికినా సరే మా వంశానికే చెడ్డ పేరుని తెస్తాడు. కాబట్టి మంచి గుణం ఇంకా జ్ఞానం కలిగిన కొడుకునే ఇవ్వండి అని శివుడికి అడుగుతాడు. దానికి shivudu తదాస్తు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. shivudu వరమివ్వడంతో చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళిన mrikanda మహర్షికి కొంతకాలానికే ఒక కొడుకు పుడతాడు. ఆ పిల్లవాడే markandeyudu. mrikanda మహర్షికి కొడుకు పుట్టాడు. కానీ ఎప్పుడు ఆ కొడుకు వైపు చూసినా సరే తన కొడుకు పదహారేళ్లకే చనిపోతాడు అనే విషయాన్ని గుర్తు తెచ్చుకొని మరీ బాధపడుతూ ఉంటారు. అలా కాలం గడుస్తున్న కొద్దీ మార్కండేయుడికి మృకండుడికి చాలా అనుబంధం పెరుగుతుంది. వాళ్ళిద్దరూ రోజూ శివాలయంకి వెళ్ళేవారు. దారిలో తండ్రి చేసిన బోధనల వల్ల ఇంకా శివుడి కథలు చెప్పడం వల్ల markandeyudu అపారమైన భక్తిని ఇంకా ప్రేమని శివుడి పట్ల పెంచుకుంటూ ఉంటాడు. మరుద్వతి ఎన్నోసార్లు మృకండుడితో మాట్లాడుతూ మార్కండేయుడిని కాపాడగలిగే ఉపాయం ఏదైనా ఉన్నాదా అని అడుగుతూ ఉంటుంది. కానీ స్వయంగా శివుడే markandeyudu చనిపోతాడు అని చెప్పిన తర్వాత మనం ఏం చేసినా కాపాడలేం, అది శివుడు నిర్ణయం అని మరుద్వతికి సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. ఒకరోజు రాత్రి markandeyudu వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న విషయాన్ని వింటాడు. వాళ్ళిద్దరూ బాధపడుతుంటే తట్టుకోలేక మరుసటి రోజే markandeyudu మృకండుడి దగ్గరికి వెళ్ళి, నిన్న మీరు మాట్లాడుకోవడం నేను విన్నాను. ఏం జరుగుతుంది నాన్న? ఎందుకని మీరు ఇంతలా దిగులు పడుతున్నారు? మీకు ఎలాంటి సమస్య ఉన్నా నాకు చెప్పండి, నేను దాన్ని పరిష్కరిస్తాను. మీరు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నా అని అడుగుతాడు. దానికి మృకండుడు, నువ్వు పుట్టడం కోసం నేను ఎంతో కఠినంగా శివుడికి తపస్సు చేశాను. అప్పుడు shivudu దీర్ఘాయుషు గల కొడుకు కావాలా లేదా మంచి గుణాలు కలిగిన అల్పాయుష్య కొడుకు కావాలా అని అడిగితే నేను నిన్ను కోరుకున్నాను. ఆ shivudu ఇచ్చిన ఆయుష్ నీకు ఈ సంవత్సరంతోనే తీరిపోతుంది. కొడుకు చనిపోతున్నాడు అని తెలిస్తే ఏ తల్లిదండ్రులు మాత్రం బాధపడకుండా ఉంటారు చెప్పు అని మృకండుడు అంటాడు. అప్పుడు markandeyudu, బాధపడకండి నాన్న, నా పుట్టుక కోసం మీరు తపస్సు చేశారు, నా ఆయుష్ కోసం నేను తపస్సు చేస్తాను. ఎలాగైనా సరే శివుడి అనుగ్రహం పొంది నా ఆయుష్ని నేను పెంచుకుంటాను. కాబట్టి మీరు నిశ్చింతగా అమ్మతో కలిపి సంతోషంగా ఉండండి అని చెప్పి అడవిలోకి బయలుదేరతాడు. అలా అడవిలోకి వెళ్ళిన markandeyudu ఒక శివలింగాన్ని చేరుకుని అక్కడే కూర్చొని shivudu కోసం భయంకరంగా తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా కొన్ని రోజులే గడుస్తాయి. అంతలోనే యముడు తన భటులను పిలిచి
ఈ రోజుతో మార్కండేయుడి ఆయుష్షు తీరింది కాబట్టి మార్కండేయుడిని తీసుకురండి.
అని పంపిస్తాడు. శివుడికి తపస్సు చేస్తున్న మార్కండేయుడి దగ్గరికి యమభటులు వచ్చారు.
సరిగ్గా మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు నిండిన క్షణాలలో యమభటులు మార్కండేయుడి ప్రాణాలని హరించడానికి ప్రయత్నిస్తారు. కానీ యమభటులు మార్కండేయుడిని తాకలేకపోతారు. దాంతో ఏదో అసాధారణంగా జరుగుతుంది అని యమభటులు వెంటనే యముడి దగ్గరికి వెళ్లి జరిగిన విషయాన్ని చెప్తారు. వెంటనే యముడు చాలా కోపంతో మార్కండేయుడి దగ్గరికి స్వయంగా వస్తాడు. కానీ తపస్సు చేస్తున్న మార్కండేయుడి యొక్క తేజస్సుని చూసి స్వయంగా యముడే ఆశ్చర్యపోతాడు. కానీ తన కర్తవ్యం నిర్వర్తించాలి కాబట్టి యముడు ప్రళయం లాంటి శబ్దంతో అరిచి
markandeya, భూమి మీద నీ ఆయుష్ తీరిపోయింది. నీకు ఇంకా ఇక్కడ బ్రతికే అర్హత లేదు. కాబట్టి వెంటనే నువ్వు నాతో రా.
అని అంటాడు. దానికి markandeyudu
యమధర్మరాజుకి ప్రణామం. నేను నా తల్లిదండ్రుల సంతోషం కోసమే బ్రతికి ఉండాలని ఆశపడుతున్నాను. అందుకనే పరమేశ్వరుడికి నాకు ఆయుష్ని పెంచమని నేను తపస్సు చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు నేను మీతో రాలేను.
అని అంటాడు. వెంటనే యముడు
నువ్వు రాలేను అంటే నేను వదలను. నిన్ను ఎలా తీసుకువెళ్లాలో నాకు తెలుసు.
అని యమధర్మరాజు చెప్తారు. అప్పుడు వెంటనే markandeyudu తన పక్కనే ఉన్న శివలింగాన్ని గట్టిగా పట్టుకొని యముడితో
నువ్వు కేవలం మనుషుల ప్రాణాల్ని మాత్రమే అంతం చేయగలుగుతావు. కానీ నా పరమశివుడు సమస్త విశ్వాన్ని ఇంకా కాలాన్ని కూడా అంతం చేయగలుగుతాడు. అలాంటి పరమశివుడినే నేను పట్టుకొని ఉన్నప్పుడు నువ్వేం చేస్తావో నేను కూడా చూస్తాను.
అని అంటాడు. వెంటనే యముడు కోపంతో తన యమపాసాన్ని మార్కండేయుడి మీదకి విసిరి గట్టిగా లాగుతాడు. ఆ యమపాసం మార్కండేయుడితో పాటు ఆ శివలింగాన్ని కూడా చుట్టుకుంటుంది. కానీ యముడు ఎంత లాగినా markandeyudu ఆ శివలింగాన్ని మాత్రం వదలడు. ఆ సమయంలో ఒక్కసారిగా ఆ ప్రదేశమంతా ప్రళయం వచ్చినట్టుగా దద్దరిల్లుతుంది. పరమేశ్వరుడు ఒక భయంకరమైన రూపంలో ప్రత్యక్షమయ్యి యముణ్ణి తన త్రిశూలంతో సంహరించి మార్కండేయుడిని కాపాడుతారు. కానీ అంత భయంకరమైన శివుడి రూపానికి కూడా భయపడకుండా markandeyudu శివుడి దగ్గరికే వెళ్లి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు శాంతించి మార్కండేయుడికి ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. వెంటనే markandeyudu
నాకు ఒక్కటి కాదు, రెండు వరాలు కావాలి స్వామి. మొదటిగా మా తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలంటే వాళ్ళు బ్రతికి ఉన్నంత వరకు నాకు మరణం లేకుండా చెయ్యి. అలాగే యముడు తప్పు కూడా లేదు కాబట్టి యముణ్ణి కూడా తిరిగి బ్రతికించు.
అని అడుగుతాడు. తన తల్లిదండ్రుల కోసం వరాన్ని అడిగిన మార్కండేయుడిని చూసి శివుడు చాలా సంతోషపడతాడు. వెంటనే శివుడు యముణ్ణి తిరిగి బ్రతికించి మార్కండేయుడికి అమరత్వాన్ని ప్రసాదించి ఎప్పటికీ పదహారేళ్ల బాలుడిలానే ఉండే యవ్వనాన్ని ప్రసాదించి శివుడు వెళ్ళిపోతాడు. ఇలా అల్పాయుషుతో పుట్టిన ఒక పిల్లవాడు శివుడి మీద పెంచుకున్న అపారమైన విశ్వాసంతో మరణాన్నే జయించి చిరంజీవిగా మారాడు. markandeyudu, హనుమంతుడు ఇలా మరణం లేకుండా మిగిలిన చిరంజీవులెవరో కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Teja Telugu Tales subscribe చేసుకోండి. అందరూ చెప్పండి ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. జై హింద్.
ఈ ఛానల్లో మిగిలిన వీడియోస్ కూడా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి.